నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు లెసన్లో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన టెన్త్ క్లాస్లోని హిస్టరీ విభాగంలో థర్డ్ లెసను విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం, విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మన వీడియోలలో ప్రతిదీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కంటెంట్ ఇదే విధంగా ప్రిపేర్ చేసాం. మెథడాలజీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసాం. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా ప్రిపేర్ చేసి మీకు అందించడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలో ప్రతిదీ కూడా dsc వన్నే దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. ప్రతిదీ టెక్స్ట్ బుక్ను ప్రామాణికంగా తీసుకుని టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మైండ్ మ్యాపింగ్ బుక్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు నా నెంబర్ని సంప్రదించండి. నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings D S C YouTube channel. Lesson చూసినట్లయితే విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం. తర్వాత యుద్ధాల మధ్య ఆర్థిక వ్యవస్థ. ఇక్కడ మొదటి ప్రపంచ యుద్ధం. ఈ మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరం వరకు జరిగింది. ఎప్పటి నుంచి జరిగింది అంటే పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది పద్దెనిమిది వరకు ఈ మొదటి ప్రపంచ యుద్ధం అనేది జరిగింది. ఇది పంతొమ్మిది పద్నాలుగు ఆగస్టులో ప్రారంభమైంది. మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు ప్రారంభమైంది? పంతొమ్మిది పద్నాలుగు ఆగస్టులో ప్రారంభమైంది. ముఖ్యంగా ఈ మొదటి ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న దేశాలు ఐరోపాకు చెందిన దేశాలు కాబట్టి ప్రధానంగా ఈ యుద్ధం ఐరోపాలో జరిగింది అని తెలపబడింది. ఇరవయో శతాబ్దపు తొలి భాగాన్ని ఈ మొదటి ప్రపంచ యుద్ధము సంక్షోభంలోకి నెట్టింది. ఇరవయవ శతాబ్దపు తొలి భాగాన్ని మొదటి ప్రపంచ యుద్ధం సంక్షోభంలోకి నెట్టింది. ఆధునిక పారిశ్రామిక శక్తులను ఈ యుద్ధం ఉపయోగించుకోవడం వల్ల, ఆధునిక పారిశ్రామిక శక్తులను మొదటి ప్రపంచ యుద్ధం ఉపయోగించుకోవడం వల్ల మొదటి పారిశ్రామిక యుద్ధం అయ్యింది. అంటే మొదటి ప్రపంచ యుద్ధమే మొదటి పారిశ్రామిక యుద్ధంగా పిలువబడింది. ఈ యుద్ధంలో మరణించిన వారు తొమ్మిది మిలియన్స్. ఎంతమంది మరణించారంటే తొమ్మిది మిలియన్స్. ముఖ్యంగా ఈ మరణించిన వారిలో ఎక్కువ మంది పనిచేసే వయసు గల పురుషులు. మొదటి ప్రపంచ యుద్ధంలో మరణించిన తొమ్మిది మిలియన్స్లో ఎక్కువ మంది పనిచేసే వయసు గల పురుషులు మరణించడం జరిగింది. అదేవిధంగా ఇరవై మిలియన్స్ ప్రజలు గాయపడ్డారు.
బ్రిటన్ యుద్ధంలో మునిగి తేలగా ఈ యుద్ధకాలంలోనే జపాన్లోనూ భారతదేశంలోనూ పరిశ్రమలు అనేవి అభివృద్ధి పొందాయి. మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతూ ఉన్న సమయంలో బ్రిటన్ యుద్ధంలో మునిగి తేలుతూ ఉండగా జపాన్ ప్రాంతము, భారతదేశం ఈ ఏరియాలలో పరిశ్రమలు అనేవి అభివృద్ధి చెందాయి. ఈ మొదటి ప్రపంచ యుద్ధంలో ముఖ్యంగా రెండు అధికార కూటములు పాల్గొన్నాయి. ఈ రెండు అధికార కూటములు ఏంటి అంటే మిత్ర రాజ్యాలు, కేంద్ర రాజ్యాలు. మిత్ర రాజ్యాల్లో ముఖ్యమైన దేశాలు ఏంటి? Britain, France, Russia, America. మిత్ర రాజ్యాలలో ముఖ్యమైన దేశాలు. ఇక్కడ బ్రిటన్ యుద్ధం తరువాత దీర్ఘకాల సంక్షోభాన్ని ఎదుర్కొంది. మొదటి ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత బ్రిటన్ దీర్ఘకాల సంక్షోభాన్ని ఎదుర్కొంది. పంతొమ్మిది ఇరవై ఒకటికి ప్రతి ఐదుగురిలో బ్రిటన్లో ఒకరు పని లేకుండా పోయారు. అంటే ప్రతి ఐదుగురు మెంబర్స్లో ఒకరు పని లేకుండా పోవడం జరిగింది పంతొమ్మిది ఇరవై ఒకటికి బ్రిటన్ ప్రాంతంలో. ఇదంతా కూడా మొదటి ప్రపంచ యుద్ధ ఫలితము. తర్వాత అమెరికా. ఈ అమెరికా మొదటి ప్రపంచ యుద్ధంలో తరువాతి కాలంలో చేరింది. ఈ అమెరికా నుండి బ్రిటన్ పెద్ద మొత్తంలో డబ్బు అప్పు తెచ్చుకుంది. యుద్ధ సమయంలో బ్రిటన్ అమెరికా నుంచి పెద్ద మొత్తంలో అప్పును తెచ్చుకుంది. అంతర్జాతీయ రుణగ్రహీత స్థాయి నుంచి అమెరికా అప్పటి నుంచి రుణదాతగా ఎదిగేలా ఈ యుద్ధం చేసింది. అంటే అప్పటి వరకు కూడా అమెరికా ఎలా ఉండేది? రుణగ్రహీతగా ఉండేది. అంటే రుణాన్ని తీసుకునే స్థాయికి ఉండేది. అయితే ఈ యుద్ధంలో రుణదాతగా అంటే అప్పిచ్చే స్థాయికి అమెరికా అనేది ఎదిగింది. పంతొమ్మిది ఇరవై మూడో సంవత్సరం నాటికి ఈ స్థితి అనేది అమెరికాకి సంభవించింది. విదేశీ రుణాలు ఒక బిలియన్ డాలర్లకు చేరాయి. అమెరికా యొక్క విదేశీ రుణాలు ఒక బిలియన్ డాలర్లకు చేరాయి. అమెరికాతో పాటు కెనడా, ఆస్ట్రేలియా ఈ ఏరియాలలో గోధుమ ఉత్పత్తి గణనీయంగా పెరిగింది. కెనడా ప్రాంతము, ఆస్ట్రేలియా ప్రాంతము ఈ దేశాలతో పాటు అమెరికాలో కూడా గోధుమ ఉత్పత్తి అనేది గణనీయంగా పెరిగింది. తర్వాత కేంద్ర రాజ్యాలు, ముఖ్యంగా ఈ కేంద్ర రాజ్యాలలో ఉన్న దేశాలు ఏంటి అంటే జర్మనీ, ఆస్ట్రియా, హంగేరీ, టర్కీ. ఇలా ఈ రెండు అధికార కూటములు, మిత్రరాజ్యాలు, కేంద్ర రాజ్యాలు, ఈ అధికార కూటములు మొదటి ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నాయి. తర్వాత ఉత్పత్తి వినియోగంలో భారీ పెరుగుదల చూసినట్లయితే అమెరికా పంతొమ్మిది ఇరవయో దశకంలో అమెరికా ఆర్థిక వ్యవస్థ బలంగా పుంజుకుంది. ఎప్పుడు? పంతొమ్మిది ఇరవయో దశకంలో అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థ బలంగా పుంజుకుంది. భారీ ఉత్పత్తి అనేది అమెరికా ఆర్థిక వ్యవస్థ యొక్క ముఖ్య లక్షణం.
భారీ ఉత్పత్తి అమెరికా ఆర్థిక వ్యవస్థ యొక్క ముఖ్య లక్షణం. పంతొమ్మిదవ శతాబ్దపు చివరి కాలంలో భారీ ఉత్పత్తి వైపు ఈ అమెరికా అడుగులు వేసింది. హెన్రీ ఫోర్డ్ హెన్రీ ఫోర్డ్ అనేది కారు ఉత్పత్తిదారుడు. హెన్రీ ఫోర్డ్ ఎవరు అంటే కారు ఉత్పత్తిదారుడు. ఈ ఫోర్డ్ భారీ ఉత్పత్తికి పేరుగాంచిన మార్గదర్శకుడు. ఇక్కడ ఈయన అసెంబ్లీ లైన్ పద్ధతిని ఈ కార్ల ఉత్పత్తిలో అవలంబించాడు. ఏ పద్ధతి? హెన్రీ ఫోర్డ్ అవలంబించిన పద్ధతి ఇది అంటే అసెంబ్లీ లైన్ పద్ధతి. తన కార్ల ఉత్పత్తిలో ఈ యొక్క విధానాన్ని అనుసరించాడు. డెట్రాయిట్లో అంటే ఫోర్డ్ యొక్క కార్ల ఉత్పత్తి సంస్థ ఎక్కడుంది అంటే డెట్రాయిట్లో ఉంది. ఆ డెట్రాయిట్లో అసెంబ్లీ లైన్ పద్ధతిని హెన్రీ ఫోర్డ్ అవలంబించాడు. ఈ అసెంబ్లీ లైన్ పద్ధతి మొట్టమొదట ఎందులో ఉండేది అంటే చికాగోలోని జంతు వధశాలలో ఉపయోగించే పద్ధతి. అసెంబ్లీ లైన్ పద్ధతి అనేది చికాగో ప్రాంతంలో జంతువులను వధించడానికి ఉపయోగించే పద్ధతి. ఈ యొక్క అసెంబ్లీ లైన్ ప్రకారము ఎలా ఉండేది అంటే వధించిన జంతువును కన్వేయర్ బెల్ట్ మీద నుండి క్రిందికి రాగానే వధించిన జంతువును కన్వేయర్ బెల్ట్ నుండి కిందికి రాగానే కసాయి వారు వాటిని వేరు చేస్తారు. కాబట్టి ఇదే విధానాన్ని కార్ల ఉత్పత్తిలో కూడా హెన్రీ ఫోర్డ్ ప్రవేశపెట్టాడు. ఈ పద్ధతి ఇలా ప్రవేశపెట్టడం వల్ల పని వేగం అనేది పెరిగింది. ఫలితంగా ప్రతి మూడు నిమిషాలకు ఒక కారు చొప్పున అసెంబ్లీ లైన్ నుండి బయటికి రాసాగాయి. అంటే పని వేగం, పని ఒత్తిడి అనేది ఎక్కువైపోయింది. ప్రతి మూడు నిమిషాలకి కూడా ఒక కారు బయటికి రావడం జరిగింది. ఇక్కడ టీ ఆకారపు ఫోర్డ్ కారు టీ ఆకారపు ఫోర్డ్ కారు ప్రపంచంలోనే భారీ ఉత్పత్తి అయిన మొదటి కారు అయ్యింది. టీ ఆకారపు ఫోర్డ్ కారు ప్రపంచంలోనే భారీ ఉత్పత్తి అయిన మొదటి కారు అయ్యింది. పంతొమ్మిది పద్నాలుగు జనవరిలో ఫోర్డు తన వేతనాన్ని ఐదు డాలర్లకు పెంచాడు. ఎందుకంటే ఈ పని వేగం పెరగడం వల్ల జాయిన్ ప్రతి ఒక్కరూ కూడా జాయిన్ అయిన తర్వాత మానేస్తూ ఉండేవారు. కాబట్టి ఆ ఒత్తిడిని తట్టుకోలేక మానేయడం వల్ల ఫోర్డు పంతొమ్మిది పద్నాలుగు జనవరిలో ఐదు డాలర్లకు వేతనాన్ని పెంచడం జరిగింది కార్మికులకు. శ్రామికులు వదిలి వెళ్ళిపోతూ ఉండడం వల్ల ఈ యొక్క ఐదు డాలర్లను పెంచడం జరిగింది. దినసరి వేతన రెట్టింపు నిర్ణయాన్ని అత్యుత్తమ వ్యయం తగ్గింపు నిర్ణయంగా ఫోర్డు అభివర్ణించుకున్నాడు. అంటే ఈ ఐదు డాలర్లు ఎప్పుడైతే పెంచాడో ఈ పెంచడాన్ని ఏ విధంగా సమర్థించుకున్నాడు అంటే అత్యుత్తమ వ్యయం తగ్గింపు అనే నిర్ణయంగా ఫోర్డు ఇక్కడ అభివర్ణించుకున్నాడు.
పంతొమ్మిది పంతొమ్మిదిలో రెండు మిలియన్స్ కార్ల ఉత్పత్తి పంతొమ్మిది ఇరవైకి ఐదు మిలియన్స్కి పెరిగింది. పంతొమ్మిది పంతొమ్మిదిలో అయితే రెండు మిలియన్స్ ఉన్నాయి కార్ల ఉత్పత్తి, అది ఇరవై సంవత్సరం నాటికి ఐదు మిలియన్స్కి కార్లు అనేవి ఉత్పత్తి పెరిగింది. శీతలీకరణ యంత్రాలు, వాషింగ్ మెషిన్లు, రేడియోలు, గ్రామ్ఫోన్, ప్లేయర్ కొనుగోలు అమెరికాలో ఒక్కసారిగా ఈ కొనుగోలు అనేది పెరిగింది. ఈ అమెరికా ఏం చేస్తూ ఉండేది? ఈ యంత్రాలను అప్పు అంటే వాయిదాల పద్ధతులు వారానికి కానీ నెలకు కానీ చెల్లించే వెసులుబాటుతో ఈ అమెరికా ఈ యొక్క యంత్రాలను విక్రయించడం మొదలుపెట్టింది. ఇక్కడ గృహాల మీద, గృహోపకరణ వస్తువుల మీద భారీ పెట్టుబడులు, అధిక ఉద్యోగిత ఆదాయాలు, వినియోగ వస్తువుల డిమాండ్ పెరుగుదల, మరిన్ని పెట్టుబడులు, ఎక్కువ ఉద్యోగిత ఆదాయాలు అనే చక్రీయ పరిమాణానికి కారణమయ్యాయి. అమెరికా ప్రాంతంలో గృహాల మీద, గృహోపకరణ వస్తువుల మీద భారీ పెట్టుబడులు, అధిక ఉద్యోగిత ఆదాయాలు, వినియోగ వస్తువుల డిమాండ్ పెరుగుదల, మరిన్ని పెట్టుబడులు, ఎక్కువ ఉద్యోగిత ఆదాయాలు, ఎక్కువ ఉద్యోగిత ఆదాయాలు అనే చక్రీయ పరిమాణానికి కారణమయ్యాయి. తర్వాత తీవ్ర ఆర్థిక మాంద్యం. పంతొమ్మిది ఇరవై తొమ్మిదికి పంతొమ్మిది ఇరవై తొమ్మిదికి ప్రపంచం తీవ్ర మాంద్యంలోకి నెట్టబడింది. పంతొమ్మిది ముప్పై మధ్య వరకు కూడా ఈ ఆర్థిక మాంద్యం అనేది కొనసాగింది. ఇక్కడ డొరోతియా లాంగే డొరోతియా లాంగే ఈవిడ ఆకలితో ఉన్న తల్లి చిత్రాన్ని ఫోటో తీసి ఆమెతో మాట్లాడింది. డొరోతియా లాంగే ఆకలితో ఉన్న తల్లి యొక్క చిత్రాన్ని ఫోటో తీసి ఆ తల్లితో మాట్లాడడం జరిగింది ఈ డొరోతియా లాంగే. ఆ తల్లి తమ పిల్లలు చంపిన పక్షులు తింటూ జీవించినట్లు ఈ యొక్క డొరోతియా లాంగేతో తెలిపింది. అంటే ఆకలి ఎక్కువ అవడం వల్ల, ఆర్థిక మాంద్యం వల్ల ఇక్కడ ఆహారం అనేది కొరువైంది. కాబట్టి తమ పిల్లలు చంపిన పక్షులను తింటూ జీవిస్తున్నాము అని ఈ లాంగేతో ఆ తల్లి పేర్కోవడం జరిగింది. ఈ ఫోటోను లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్ ముద్రణ ఫోటోగ్రాఫ్ల విభాగం సౌజన్యంతో వెలుగులోకి తెచ్చారు. ఎక్కడి నుంచి తెచ్చారు ఈ ఫోటోను అంటే లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్ ముద్రణ ఫోటోగ్రాఫ్ల విభాగం వాటి యొక్క సౌజన్యంతో వెలుగులోకి తేవడం జరిగింది ఫిబ్రవరి పంతొమ్మిది అరవయో సంవత్సరంలో. అదేవిధంగా ఇంకొక ఫోటో ఏంటి అంటే బారులు తీరిన నిరుద్యోగుల ఫోటో. ఒకటేమో ఆకలితో ఉన్న తల్లి ఫోటో, రెండోది బారులు తీరిన నిరుద్యోగుల ఫోటో. ఇక్కడ పది లక్షల మంది పనికి దూరంగా ఉన్నట్లు లెక్కలు తెలిపాయి. చాలా రాష్ట్రాలలో నిరుద్యోగులకు భృతులు కూడా, అంటే నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం జరిగింది. చాలా రాష్ట్రాలలో ఇచ్చారు. పంతొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై రెండు మధ్య పతనమైన కంపెనీలు ముఖ్యంగా లక్షా పదివేలు ఉన్నాయి.
పంతొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై రెండు ఈ మధ్యకాలంలో పతనమైన కంపెనీలు ఎన్ని అంటే లక్ష పదివేలు ఉన్నాయి ఈ ఆర్థిక మాంద్యం కారణంగా. అదేవిధంగా పంతొమ్మిది ముప్పై మూడు నాటికి మూతబడిన బ్యాంకులు నాలుగు వేలు ఉన్నాయి. పంతొమ్మిది ముప్పై ఐదు ఆర్థిక పునరుద్ధరణ చాలా దేశాలలో ప్రారంభమైంది. అంటే ఈ యొక్క ఆర్థిక మాంద్యాన్ని పునరుద్ధరించుకునే పరిస్థితి చాలా దేశాలలో ఎప్పుడు ప్రారంభమైంది అంటే పంతొమ్మిది ముప్పై ఐదులో ప్రారంభం అయినది. అదేవిధంగా భారతదేశంలో ఆర్థిక మాంద్యం భారతదేశంలో ఆర్థిక మాంద్యం పంతొమ్మిదవ శతాబ్దంలో వ్యవసాయ వస్తువులను ఎగుమతి చేసే దేశంగా భారతదేశం అనేది ఉండేది. పంతొమ్మిదవ శతాబ్దంలో వ్యవసాయ వస్తువులు ఎగుమతి చేసే దేశంగా ఉండేది. తయారైన వస్తువులను దిగుమతి చేసుకునే దేశంగా భారతదేశం అనేది ఉండేది. పంతొమ్మిది ఇరవై ఎనిమిది పంతొమ్మిది ముప్పై నాలుగు పంతొమ్మిది ఇరవై ఎనిమిది పంతొమ్మిది ముప్పై నాలుగు ఎగుమతి దిగుమతులు సగానికి పడిపోయాయి భారతదేశంలో. ఇరవై ఎనిమిది ముప్పై నాలుగులో ఎగుమతి దిగుమతులు సగానికి పడిపోయాయి. గోధుమ ధరలు యాభై శాతం పడిపోయాయి. జనపనార ఎగుమతులు పడిపోవడం వల్ల ముడి జనపనార ధర అరవై శాతం క్షీణించింది. ఈ ఇరవై ఎనిమిది ముప్పై నాలుగు కాలంలో జనపనార ఎగుమతులు పడిపోవడం వల్ల ముడి జనపనార ధర అరవై శాతం క్షీణించింది. ఈ జనపనారలో ఒక మాండ్ అంటే ముప్పై ఏడు కేజీలు. ఒక మాండ్ అంటే జనపనారలో ముప్పై ఏడు కేజీలకు సమానం. అదేవిధంగా John Maynard Keynes John Maynard Keynes ఈయన ప్రముఖ ఆర్థికవేత్త. భారత బంగారం ఎగుమతులు ప్రపంచ ఆర్థిక పునరుద్ధరణకు ఊతమిచ్చాయి అని తన అభిప్రాయం తెలియజేశాడు కీన్స్. భారత బంగారు ఎగుమతులు ప్రపంచ ఆర్థిక పునరుద్ధరణకు ఊతమిచ్చాయి అని కీన్స్ తన అభిప్రాయాన్ని తెలియజేశాడు. నిజానికి అవి బ్రిటన్ పునరుద్ధరణను వేగవంతం చేశాయి, భారతదేశాన్ని కాదు. బ్రిటన్ యొక్క పునరుద్ధరణను వేగవంతం చేశాయి భారతదేశ బంగారు ఎగుమతులు అనేవి. అది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి శాసనోల్లంఘన ఉద్యమం పతాక స్థాయిలో ఉన్న కాలం. ఆ కాలంలో ఈ కీన్స్ ఈ యొక్క విధానాన్ని లేదా తన నిర్ణయాన్ని ఈ విధంగా తెలియజేశాడు. భారతదేశ బంగారు ఎగుమతులు అనేవి ప్రపంచ ఆర్థిక పునరుద్ధరణకు ఊతమిచ్చాయి అని తన అభిప్రాయాన్ని తెలియజేశాడు. తర్వాత యుద్ధానంతరం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ యొక్క పునర్నిర్మాణం. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.